Happy Diwali. పట్టుకోవచ్చు కదా బాబా, అన్ని ఇట్లా పట్టుకుంది.
ఆ, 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 ఆ. అక్క, అన్న ఇద్దరు నువ్వు వస్తే మంచిగా ఉంటుండే.
Hi, this is Navaneetha, welcome back to my channel natural navaneetha twenty five. అందరూ ఎలా అయితే సూపర్గా ఉన్నానండి. ముందుగా అందరికీ హ్యాపీ diwali. మేము మా కొత్త ఇంట్లో ఫస్ట్ diwali celebration చేసుకుంటున్నాం, చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే సామాన్లు ఇంకా అన్ని కొన్ని సదరలేదు కదా, కొంచెం చిందరవందరగా ఉంది. అయినా సరే లక్ష్మీదేవి పూజ నేను ఎవ్రీ ఇయర్ చేసుకునేలాగా ఈ ఇయర్ కూడా చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. అమ్మవారి కృప కటాక్షం ఎప్పుడు మా పైన ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మా ఇంట్లో లక్ష్మీదేవి పూజ ఎలా జరిగింది, మా ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది వీడియోలో ఉంటుంది. మా ఇద్దరు అవుట్ఫిట్ చూపిస్తాను. చూసారు కదండి, మా ఇల్లు ఎంత కలకలలాడుతుందో బంతి పూలతోని, లైటింగ్స్తోని, దీపావళి వెలుగులతోని చాలా అందంగా అద్భుతంగా అనిపిస్తుంది కదా. ఇది అంతా నేను ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టానండి, అప్లోడ్ చేశాను చూడండి. లక్ష్మీదేవి పూజ కంపల్సరీగా నేను చేసుకుంటాను. ఇది థర్డ్ ఇయర్ అన్ థర్డ్ ఇయర్ అన్నమాట నేను లక్ష్మీదేవి పూజ చేసుకోవడము. సో అమ్మవారికి మొదటిసారి ఈ పూజ చేసుకునే వాళ్ళకు ఎలా పూజ చేసుకోవాలి, మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఎటువంటి ఇబ్బంది ఆటంకం ఎటువంటి డౌట్స్ లేకుండా కంప్లీట్ వీడియో అయితే పూర్తి వివరాలతో అయితే లక్ష్మీదేవి పూజ విధానము దీపావళి రోజు ఎలా చేసుకోవాలని నేను ఆల్రెడీ వీడియో ఒకసారి అప్లోడ్ చేశానండి. మార్నింగ్ చేశాను, ఒక్కసారి వెళ్ళి చూడండి. అలాగే నా వీడియోస్ పాస్ట్ వీడియోస్ అవి చూడకపోతే కనుక ఒక్కసారి చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. సరే సరే ముందు సెలబ్రేషన్లోకి వెళ్ళిపోవాలి కదా. అసలే దీపావళి దీపావళి అంటే మామూలుగా ఉంటుందా? మనకు పూజ ఎంత ఇంపార్టెంటో టపాసులు అంత ఇంపార్టెంట్, టపాసులు ఎంత ఇంపార్టెంటో తీపి అంతే ఇంపార్టెంట్, తీపి పదార్థాలు ఎంత ఇంపార్టెంటో డ్రెస్సెస్ స్టైల్ కూడా అంతే ఇంపార్టెంట్, అవునా కదా?
అక్క, అన్న ఇద్దరు నువ్వు వస్తే మంచిగా ఉంటుండే. అన్న రాయ్, అన్న ఇటు చూడే.
అటు వెళ్తానా? అటు వెళ్తావా? రే అటు వెళ్తావా? దేవు నేను ఇద్దరం ట్రెడిషనల్గా చాలా బాగా రెడీ అయ్యాం కదా. ఏదో అలా అయ్యాము. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫోటో తీస్తున్నా అసలు.
అన్న.
అది చూడు బావా.
ఏంటో అండి క్లైమేట్ అయితే అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. అట్లీస్ట్ పూజ చేసి దీపాలు వెలిగించేంత వరకు అయితే ఓకే ఓకే అని కోఆపరేట్ చేసింది. కానీ తర్వాత గాలి వీచింది చూడు, మామూలుగా కాదు. దీపాలను వెలిగించడం ఆరిపోవడం బాబోయ్ అనిపించింది. ఇలా కాదని చెప్పేసి ఏదో దేవుణ్ణి మొక్కేసి అట్లీస్ట్ కొద్దిసేపైనా ఉంచు తల్లి ప్లీజ్ అని మొక్కేసాము. మొక్కేసి ఇక ఫ్యామిలీ మొత్తం గ్రూప్ ఫోటోలు, పిక్స్ అండ్ వీడియోస్ అని మా తమ్ముడు, దేవాల తమ్ముడు, మధు, నితిన్, నేను, మింటూ, ఈసారి ఫైవ్ మెంబర్స్ ఉన్నాము దీపావళికి. ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంట్లో పూజ కూడా మంచిగా జరిగింది కాబట్టి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశాంతంగా అనిపించింది. కాకపోతే ఇంకా కొన్ని సామాన్లు చదురుకోలేదు, ఇల్లంతా ఇంకా పూర్తిగా అయితే సదరడం అవ్వలేదండి. ఏదైతే ఏంటి, మేము అనుకున్న డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యి మా ఇంట్లో మాకు నచ్చిన మొదటి దీపావళి పండగ సెలబ్రేట్.
అండి ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది, దీపాలు వెలిగించుకున్నాము. ఇప్పుడు టపాసులు అన్నమాట. సో కిందికి వెళ్దాము. మా వాళ్ళు టపాసులు కాలుస్తున్నారు. అన్ని రోజులు వీడియో తీస్తున్నప్పుడు ఈ మధ్య మధ్య
తమ్ముడు వెళ్ళిపించినప్పుడు
హ్యాపీ diwali,
happy diwali.
Happy diwali. సరే వాడి ఎక్స్ప్రెషన్స్ నవ్వు నవ్వు నవ్వు. మింటూ భయపడి వెళ్ళిపోయిండు. సో కింద టపాసులు కాలుస్తున్నారు అన్నమాట మధు దేవ్ ఇద్దరు. ఇంకా మేము మాకు కొంచెం భయం వేసేసి పైకి వచ్చేసాము. సో
సో ఫైనల్గా అయితే మా ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి. కానీ స్మాల్ కైండ్ ఇన్ఫర్మేషన్ అంటే ప్రతి ఒక్కరికి చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే కొన్ని అవి
ఒరిజినల్స్ ఉండవు కదా, ఏదో మిస్ఫైర్ అయ్యి హ్యాండ్లో పేలడం అలాంటివి చాలా చాలా ఇష్యూస్ మనం చూస్తూ ఉంటాము. సో అలా అవ్వకుండా కేర్ఫుల్గా ఉండండి, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. మనము ఆ పేలట్లేదే అన్ అనుకునే లోపు అది మిస్ఫైర్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి బీ కేర్ఫుల్ అండి. మనం చేసుకునే ఈ పండగ మనకు లైఫ్ లాంగ్ మెమొరబుల్గా ఉండాలి అని అనుకోవాలి, కానీ సాడ్గా ఉండాలని అనుకోవద్దు. అందుకే కేర్ఫుల్గా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎంజాయ్ చేయాలి, తప్పులేదు. కాకపోతే మనం చేసే ఎంజాయ్మెంట్ వల్ల మన ఇంట్లో వాళ్ళు కానీ మన చుట్టుపక్కన ఉన్న వాళ్ళు కానీ బాధపడేలాగైతే అస్సలు చేసుకోవద్దు, అవునా కదా? సో ఫైనల్గా అయితే మా ఇంట్లో ఈసారి దీపావళి సెలబ్రేషన్స్, లక్ష్మీదేవి పూజ అన్నీ ఇలా చాలా హ్యాపీగా, జాలీగా, పీస్ఫుల్గా జరిగిపోయాయి. మేమైతే ఫుల్ ఖుషి అయిపోయాము, చాలా అంటే చాలా ఖుషిగా ఉన్నాము. మరి మీరు
మా ఇంట్లో, మా కొత్త ఇంట్లో ఫస్ట్ పండగ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. సో మీకు కూడా, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని ఎప్పుడు దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఫైనల్గా అయితే మా ఇంట్లో అయితే ఈసారి దీపావళి సెలబ్రేషన్స్ ఇంత హ్యాపీగా చాలా బాగా జరిగింది. అంతే అండి వీడియో. సో మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.